మన ఊరి ముచ్చటకు స్వాగతం. బీర్కూర్ మండల కేంద్రంలో స్థానిక సంస్థల రెండవ సాధారణ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో బుధవారం శ్రీ కోదండరామాలయంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి మేకల విట్టల్ ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి బీర్కూర్ గ్రామంలో వార్డు సభ్యులతో కలిసి ప్రచార పత్రాలతో ప్రచారాన్ని ప్రారంభించారు. గ్రామంలో మూడో వార్డు సభ్యులు పరమేష్ పంతులు, నాలుగవ వార్డు సభ్యులు మద్నూర్ కవిత, ఐదవ వార్డు నుండి ఇండ్ల నాగేష్, ఆరవ వార్డు నుండి కుర్మే రఘు, తొమ్మిదవ వార్డు నుండి బంజ మహేష్, పదవ వార్డు నుండి దూలీగా విజయ్ వార్డు సభ్యులతో కలిసి ప్రచారాన్ని చేపట్టారు. గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న మేకల విట్టల్ ప్రచారాన్ని ప్రజల్లో మంచి స్పందన వచ్చిందని అన్నారు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి, దుకాణాలకు వెళ్లి టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయుడిగా పాఠశాలలో విద్యార్థులకు అందించిన సేవల మాదిరిగానే గ్రామాభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తానని ఆయన ఓటర్లకు హామీ ఇచ్చారు. గ్రామంలో పద్నాలుగు వార్డులను సందర్శిస్తూ ప్రజల అవసరాలను గుర్తించి సమస్యాత్మకమైన సంఘటనలు తీర్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ ప్రచార పర్వంలో జిల్లా లింగాయత్ కార్యదర్శి బసవరాజు పటేల్, వినయ్ ప్రకాష్, మాజీ ఎంపీటీసీ సందీప్, బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల ఏఎంసీ వైస్ చైర్మన్ యామ పెద్దరాములు, మాజీ ఎంపీపీ తిలకేశ్వర్ రఘు, శివరాజ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.